వేసవి కాలంలో దాహాన్ని తీర్చే కుండలను ఒకసారి ఒక లుక్ వేయండి, చాలా మంచిది, అతి దాహాన్ని తగ్గించిద్ది. నేనైతే ఇది మజ్జిగ కోసమని తీసుకున్నాను. పాలు కూడా కాకపెట్టి ఇందులోనే తోడేసుకోవచ్చు మనం. చెక్ చేసి ఇస్తున్నారు కుండలు కొనేటప్పుడు ఇలా చెక్ చేసి ఇస్తారు, కానీ మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. చిన్నది ఇది తాగడానికి నీళ్ళకి చాలా బాగుంటుందని అది తీసుకున్నాను. లేదంటే మీరు కొద్దిగా ఉన్న వాళ్ళైతే పెరుగు కూడా తోడేసుకోవచ్చు. ఈ కుండ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు. ఈ కుండ కుండ మీద మూత వచ్చి నలభై రూపాయలు అనమాట. విడివిడిగా తీసుకోవటమే. డబ్బులు వేసుకునే ముంతలు, చిన్న చిన్న ప్రమిదలు ఇలా చాలా ఉన్నాయి, వరుసగా పెట్టుంటాయి. కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ వెనక రోడ్లో ఇలా ఉంటాయి అన్నమాట వరుసగా. ప్రతి సమ్మర్కి నేను ఒకటి కొంటూనే ఉంటా. ఈసారి వీడియో తీద్దామని తీస్తున్నాను. ఇలా నేను తీసుకున్నాను. కుండ పక్కన ఉండే పప్పు చేసుకోవడానికి తీసుకున్నాను. అది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒకసారి పీసుతో బాగా కడిగి ఆ తర్వాత మళ్ళీ నీళ్లు నింపి ఒక రోజు మొత్తం వీటిని ఇలా వదిలేయాలి. ఒక నైట్ అంతా ఇలా వదిలేసేయాలన్నమాట. దాని మీద మూత మీద నీళ్లు వేయాలి. ఇవి చిన్న చిన్నవి దీంట్లో వేసేస్తున్నాను. ఇవి కూడా కొన్నదే. ఇలా ఒక నైట్ మొత్తం వదిలేసేసి తెల్లారి మళ్ళీ చక్కగా కడుగుకోవాలి. వీటిని కడిగి ఆ తర్వాత మాత్రమే నీళ్లు పోసి పెట్టుకోవాలి. నేను ఇలా నీళ్లు పోసి దాని మీద మట్టి ఇదే మూత పెట్టేసి తాగడానికి ఈ మట్టి చెంబునే పెట్టేశాను. చూడండి కొంచెం కారుతుంది, కానీ తర్వాత అదే తగ్గిపోతుంది. చల్లగా అవుతాయి కదా, అతి దాహాన్ని తగ్గించిద్ది, ఎండ వేడిమిని కూడా తగ్గించిద్ది. ఇది మాత్రం ఈ చిన్నది పిచ్చుకలకి కాకులకి నీళ్లు పెట్టాను. నేను ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను మొన్నటి వరకు, కానీ ఎందుకులే పాపం వాటికి కూడా ఒకటి తీసుకొద్దామని నేను తీసుకొచ్చి నీళ్లు పెట్టాను. నూకలు సజ్జలు కూడా పెట్టాను. పిచ్చుకలు అంతరించిపోతున్నాయి కదా, వాటి కోసం అని నేను పెట్టాను. ఇవి నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి బాగా నీళ్లు మరగనివ్వాలి. మనకి ఇవి పనిచేస్తున్నాయో లేదో తెలుసుకోవాలి అంటే ఇలా పొయ్యి మీద పెట్టి మంట పెట్టినప్పుడు బాగా కారుతున్నాయి అనుకో, ఇంకా ఇవి పనికిరావు అని అర్థం అన్నమాట. యువతలదైతే బాగా కారుతుందని అర్థం, మంట అలా వస్తుంది కదా. అదే మనం పాలు ఎన్ని పెట్టామనుకో పొయ్యి అంతా పాడైపోయి బర్నర్లు కూడా పాడైపోయి సరిగా వెలగవన్నమాట. అందుకని చెప్పి నేను నీళ్లు పోసి వీటి మీద మూత పెట్టి ఒక పావు గంట మనం కాగనిచ్చామంటే మనకు కుండలు కారుతున్నాయో లేదో తెలిసిపోయిద్ది. నిండా పోసి పెట్టాం కదా, కాగేసరికి వెళ్తొచ్చింది అంటే ఇది కారుతుంది అని అర్థం. ఇది కూడా ఇది ఫుల్గా ఉంది ఇప్పటికైతే. లాస్ట్లో నీళ్లు మరిగేసరికి ఎంత ఉంటుందో తెలియదు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి వీటిని కూడా ఒక రోజంతా వదిలేస్తున్నాను. చూడండి, ఇది కారుతుంది. దీన్ని నేనేం చేస్తానంటే బాగా ఎండలో పెట్టేసి ఉప్పు పోసి పెడతాను. ఇది సగం వరకే బాగానే ఉంది, పైన మాత్రం కారుతుంది. నేను పంచదార ఇవి పోసేసి పెడతాను. వండుకోవటానికైతే ఈ రెండు పనికిరావు. ఒక చీర డెటాల్ పెట్టి బాగా ఉతికేసుకొని కాటన్ చీర కానీ కాటన్ టవల్ కానీ కాటన్ బెడ్షీట్లు కానీ తీసుకొని ఇలా చక్కగా రౌండ్గా మడతేసుకోండి. కుండల కింద కుదురు ఎలా తయారు చేయాలో నాలుగు కుదుర్లు ఒక్కొక్క విధానంలో మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. కుండలు పగిలిపోకుండా ఉండడానికి ఇవి బాగా హెల్ప్ చేస్తాయి. ఎంత వేడినైనా ఈ కాటన్ క్లాత్ ఆపుతుంది. మనం దించేటప్పుడు కింద నేలకు తగిలిందనుకో బండకి త్వరగా పగిలిపోతాయి. అందుకని ఇలాంటి కుదుర్లు మీరు రెడీ చేసి పెట్టుకున్నారంటే వేడి వేడిది దించి వీటి మీద పెట్టినా కూడా అస్సలు పాడవదు. మీ కుండను మట్టి పాత్రలను బట్టి మీరు తయారు చేసుకోవచ్చు. కొలతలు తీసుకొని కింద ఎంత ఉందో, నేను అలాగా నాకు కొన్ని ఉన్నాయి కాబట్టి పాతవి కూడా నేనైతే నాలుగు చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా చుట్టుకోవాలి, విడిపోకుండా అన్నమాట. ఎంత వేడి పాత్ర దీని మీద మట్టి పాత్ర పెట్టినా కానీ అస్సలు ముడుచుకుపోదన్నమాట. కాటన్ క్లాత్ కాబట్టి త్వరగా పగలకుండా కూడా ఉంటాయి. ఇలా చేసుకొని మనం ఈ చీర అంచు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చుట్టూ చుట్టేసుకొని ముడి వేసుకోవటమే. చాలా గట్టిగా ఉంటుంది, అస్సలు పాడవు. తడి తగలకుండా ఉంటే ఎంతకాలమైనా వేడికి వేడిని ఇవి బాగా ఆపుతాయి. చూడండి ఎంత బాగుందో. ఇవి చుట్టు కుదురు అంటారు. తర్వాత ఇంకో క్లాత్ తీసుకొని మడత కొంచెం మందంగా వేసుకొని, పెద్దవాటికైతే ఇంకొంచెం మందం వేసుకోండి. కట్టేసిన చీరలు కానీ వాడని ఏ అయినా సరే చక్కగా డెటాల్ పెట్టి ఉతికి ఇలా మనం వీటిని తిరిగి ఉపయోగించుకోవచ్చు. నేనైతే కాటన్ చీరలు పడేయను, దేనికొకదానికి ఉపయోగిస్తాను. దీన్ని మళ్ళీ ఇలా చుట్టుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఆ చివర ఈ చివర లాగి పట్టుకొని లూజ్ లేకుండా రౌండ్గా చుట్టుకుంటే సమానంగా వస్తాయి. ఇప్పుడు దీన్ని కూడా మెలికి తిప్పుకొని ఇలా మెలి తిప్పుకోవాలి. ఎన్ని కుండలకైనా మీరు మంచినీళ్ళ కుండ కింద కూడా ఇంకా పెద్ద కుదురు తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇలా పెట్టేసేసి సూది దారం పెట్టైనా కుట్టుకోవచ్చు, లేదా మీరు దారంతో అయినా చుట్టేసుకోవచ్చు. ఊడైతే రాదు. మీరు ఎలా చేసుకున్నా కూడా కాటన్ క్లాత్తో చాలా బాగా మట్టి కుదుర్లు, మట్టి కుండల కింద కుదుర్లు చాలా బాగా వస్తాయి. ఇలా సూది పెట్టి కుట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా క్రాస్ వేస్తాం కదా గాగ్రాలు కుట్టే విధంగా, ఆ చివర ఈ చివర మూలలు పట్టుకొని ఆ చివర ఈ చివర ఇలా కొంచెం క్లాత్ను నీట్గా అనుకున్న తర్వాత రౌండ్గా చుట్టుకొని దీన్ని కూడా పైనుంచి రౌండ్గా చుట్టుకోవాలి. చాలా నీట్గా వచ్చిద్ది. చూడండి ఒకసారి నేను చేస్తున్నాను. ఇలా మీరు ఎన్ని మట్టి పాత్రలు ఉంటే అన్నిటి కిందకి కూడా మీరు చుట్టు కుదుర్లు కొనుక్కునే పని లేకుండా చక్కగా ఇలా చేసుకోవచ్చు. నేనైతే కుండల కిందికి కూడా, మంచినీళ్ళ కుండల కిందికి కూడా ఇలా చేస్తాను. ఇక దీనికి సూది కానీ దారం కానీ వేరే క్లాత్ కానీ అవసరం లేకుండా మనకి ఎంత ఉందో వెడల్పు అంత తీసుకొని అక్కడ కొంచెం క్లాత్ వదిలేసి బయటికి ఇదే క్లాత్ని రౌండ్గా చుట్టుకుంటా వెళ్ళిపోవాలి. మొత్తం చివరి వరకు చుట్టేసి ఆ మిగిలిన క్లాత్ని ఆ చివర కొద్దిగా వదిలాం కదా మనం, దాన్ని దీన్ని కలిపి ముడేసామంటే అస్సలు ఊడిరాదు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. మట్టి పాత్రలు ఎక్కువ కాలం పనిచేస్తాయి. ఆ చివర ఈ చివర ముడేసుకోవటమే, రెండు వైపులా క్లాతులు పట్టుకొని ఇలా కలుపుకొని ముడేసుకొని మిగిలింది కట్ చేసుకోవచ్చు. లేదంటే లోపలికి మడతేసి పెట్టుకుంటే అలానే నీట్గా ఉంటుంది. చూడండి ఇంకొకటి తయారు చేశాను. ఆ తర్వాత ఇంకొక చిన్నది కూడా తయారు చేసి చూపిస్తాను. మీకు ఎక్కడైనా క్లాత్ కొంచెం లూజ్ వచ్చిందంటే దాన్ని ఇలా మీరు సరి చేసుకోవచ్చు. మంచి మంచి క్లాతులు, చీరలు కొంచెం బెజ్జాలు పడిపోగానే వాషింగ్ మిషన్లో వేసినప్పుడు కానీ ఇలా మీరు రెడీ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు. పాత్రలు ఎక్కువ కాలం పనిచేస్తాయి, సంవత్సరాల తరబడి మనం వాడుకోవచ్చు. నేనైతే మూడు తయారు చేశాను, ఇంకొక చిన్నది కూడా తయారు చేస్తాను. చిన్నదానికి ఎక్కువ కాలం పాత్రలు పనిచేస్తాయి కాబట్టి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you thank you thank you thank you చెప్పుకుంటున్నాను. ఇలా ఇంకొకటి చిన్నది మనం తయారు చేద్దాం. ఇది ఒక దారం ఉంటే చాలు, సూది దారము రెండు ఉంటే ఇలా ఒకసారి మెలి తిప్పుకొని ఆ చివర ఈ చివర కొంచెం వెడల్పు చేసి సూది దారం పెట్టేసి చక్కగా చివర్లు కుట్టుకోవాలి.
చూడటానికి చాలా బాగా నీట్గా ఉంటుంది ఇది. ఏది నచ్చితే అది మీరు కుట్టుకోండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, వీటిల్లో నేను నాలుగు రకాలు చూపిస్తున్నాను. సూది దారం లేకుండా ఒకటి చూపించాను, సూది దారంతో ఒకటి, దబ్బలంతో కుట్టింది ఇంకొకటి. ఇలా రకరకాలుగా మీ మట్టి పాత్రలను బట్టి మీరు కుట్టుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. మట్టి పాత్రలో నీళ్లు తాగడం ద్వారా హెల్త్ కూడా చాలా మంచిది. చక్కగా మున్సిపాలిటీ నీళ్ళే కాగబెట్టుకొని వడకట్టుకొని కొత్త కుండలో పోసుకొని తాగారంటే అతి దాహాన్ని కూడా తగ్గించిద్ది. ఫ్రిడ్జ్లో తాగితే కొంతమందికి పడదు కదా, దాన్ని ఇప్పుడు లోపలికి వేసేసుకొని ఇంకొకసారి పైన కుట్టేసుకోవాలి. అస్సలు విడిపోదు, చాలా గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత క్లాత్ చుట్టూ మనం మళ్ళీ ఇలా సూది దార ఇప్పుడు చూ ఇలా అయినా వాడుకోవచ్చు, లేదంటే అదే దారాన్ని ఇలా మెలికలుగా తిప్పుకుంటే చాలా నీట్గాను చూడ్డానికి బాగా కనిపించిద్ది. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. ఒక లైక్ చేయండి. ఒకవేళ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో, కుండల కింద పెట్టి చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఇది. ఇంకా కావాలంటే ఇలా కుట్టుకోవచ్చు మందంగా. చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నాను. చూడండి టేబుల్ మీద పెట్టాను. ఇలా మీరు పెట్టుకున్నారంటే మట్టి పాత్రలు ఎక్కువ కాలం మన్నుతాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి.